హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఆది బ్లౌజ్ ప్రకారమే బ్లౌజ్ని కట్ చేస్తున్నా బ్లౌజ్ సెట్ అవ్వట్లేదా? మీరు ఎక్కడ పొరపాటు చేస్తున్నారో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఏమో ఇలా ఉంది. లైనింగ్ ఒక మీటర్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు క్రింది వైపున క్లాత్ అనేది కొంచెం హెచ్చు తగ్గులు వస్తుంది. అందువల్ల ఎల్ స్కేల్ హెల్ప్తో లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా లైన్ని డ్రా చేసుకున్నప్పుడు క్రింది వైపున రెండు లేయర్స్ సమానంగా ఉండేలా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మన మెథడ్లో ఫస్ట్ బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అయినా కూడా ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంది కదా అని బ్లౌజ్ని కరెక్ట్గా ప్లేస్ చేసి అస్సలు మార్కింగ్ అయితే ఇవ్వకూడదు. ఆది బ్లౌజ్ నుంచి టేప్తో కొలతలు తీసుకొని బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ మన మెథడ్లో చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం ఇలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా షోల్డర్స్ కొంచెం కూడా బ్రాడ్గా ప్లేస్ చేయకూడదు. రెండు షోల్డర్స్ దగ్గరగా ప్లేస్ చేసి చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకైతే చెస్ట్ లూజ్ పద్దెనిమిది ఇంచెస్ ఉంది. అంటే బ్లౌజ్ వచ్చేసి ముప్పై ఆరు సైజ్ బ్లౌజ్, అంటే తొమ్మిది ఇంచెస్ అనమాట, నాలుగో భాగం. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ ఫస్ట్ డాట్ వరకు కొంచెం లాగినట్టుగా బ్లౌజ్ పొడవు అయితే తీసుకోవాలి. పద్నాలుగు ఇంచెస్ బ్లౌజ్ పొడవు అయితే ఉంది. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేయడం కోసం ఇలా బ్లౌజ్ రాంగ్ సైడ్ షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి చంక క్రింది వైపున సైడ్ జాయింట్ దగ్గర కుట్టుంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. ఇలా నీట్గా ప్లేస్ చేసి ఇలా చెక్ చేసినప్పుడు నాకు ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ నడుము లూజ్ని చెక్ చేసుకుందాం. నడుము లూజ్ని చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్ని ఇలా ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో నాలుగో భాగం తీసుకోవాలి. కరెక్ట్గా నాకు అంటే ముప్పై ఇంచెస్ ఉంది. నాలుగో భాగం ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. చూసారా, ఇక్కడ ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అవుతుందిలే. ఈ బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలా ప్లేస్ చేసి అస్సలు కట్ చేయకూడదు. ఇలా మనం టేప్తో మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేశారు అంటే ఈ బ్లౌజ్ కరెక్ట్ ఫిట్టింగ్ కానీ ఉంటే సేమ్ అదే విధంగా బ్లౌజ్ని జెరాక్స్ చేసినట్టుగా మనం కట్ చేసే బ్లౌజ్ కూడా రెడీ అవుతుంది. కటింగ్ ఒక్కటే కాదు కదా, కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే ఫిట్టింగ్ నీట్గా రావాల్సిందే. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదిహేను ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేశాను. నెక్స్ట్ చెస్ట్ లూజ్ తొమ్మిది ఇంచెస్కి, సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ నడుం లూజ్ ఏడున్నర ఇంచెస్, డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. ఈ సైజ్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఐదు పావు ఇంచెస్ లేదా ఐదున్నర ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. షోల్డర్ బ్రాడ్గా ఉన్న వాళ్ళకి తీసుకోవాలి. షోల్డర్ కొంచెం చిన్నదిగా ఉంది అంటే అలాంటప్పుడు ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం లోపలి వైపుకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ ఎంత ఉందో ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటే రెండున్నర ఇంచెస్ ఉంది. నెక్ వెడల్పు కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని కరెక్ట్గా బ్యాక్ పార్ట్ మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ నుంచి కరెక్ట్గా పైపింగ్ దగ్గరికి మార్క్ చేసుకుని పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. అలాగే నెక్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచెస్, నెక్ డీప్ వచ్చేసి కరెక్ట్గా ఆరు పావు ఇంచెస్కి రెడీ అవుతుంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకొని ఇక్కడ బ్యాక్ పార్ట్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ చెప్పారు. నెక్ డీప్ అనేది బాగా పైకి ఉంది కాబట్టి క్రింది వైపున కొంచెం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఖచ్చితంగా క్రింది వైపున బ్రాడ్ ఇవ్వాలి, లేదంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టుగా ఉంటుందన్నమాట. ఈ బ్రాడ్ కూడా కస్టమర్ ఇష్టం, ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. బ్లౌజ్ వేసుకోవడానికి ఫిట్టింగ్ బాగుండాలి కాబట్టి నేను ఒక పావు ఇంచి బ్రాడ్ ఇచ్చాను. లేదు కస్టమర్ ఇంకా బ్రాడ్ ఇష్టపడతారు అంటే హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇవ్వచ్చు. బ్లౌజ్ వేసుకోవడానికి కంఫర్ట్గా ఉండడం కోసం నేను పావు ఇంచి బ్రాడ్ ఇచ్చాను. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ చాలా తక్కువ ఉంది కాబట్టి చంక డౌన్ ఐదున్నర ఇంచెస్కి చెక్ చేసుకుందాం. మనకి కరెక్ట్గా మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ఇటువైపు షోల్డర్ ఐదు ఇంచెస్, చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకొని కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని ఈ రెండు లైన్స్ మధ్యలో ఇలా మార్కింగ్ ఇచ్చేసి కర్వుడ్ స్కేల్ని ప్లేస్ చేసి చంక రౌండ్ని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరందరూ అడుగుతున్నారు కదా, ఫాస్ట్గా చెప్తున్నారు, కొంచెం స్లోగా చెప్పండి అని. అందువల్ల వీలైనంత స్లోగా వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. బిగినర్స్కి యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. కాబట్టి ఆల్రెడీ టైలరింగ్ మీద టచ్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తే వీడియోని స్కిప్ చేసేయండి. బిగినర్స్కి ఈజీగా ఉంటుందని నేను స్లోగా వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ చంక రౌండ్ దగ్గర ఒకటిన్నర ఇంచెస్ వచ్చేలా మార్క్ చేశాను. క్రింది వైపున లైన్ వచ్చేసి కొంచెం క్రిందికి వచ్చేసింది అనమాట. అందువల్ల కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి వచ్చేలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసి పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఎనిమిది పావు ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా చంక రౌండ్ అయితే మార్క్ చేశాను. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. పై వైపున ఖర్చును వదిలేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇలా ఎనిమిది పావు ఇంచెస్ ఈ చంక రౌండ్ అనేది మ్యాచ్ అయింది అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. నేను ఆర్మ్ హోల్ కరువుని డ్రా చేసేటప్పుడు ఫస్ట్ వచ్చేసి ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేశాను. బై మిస్టేక్గా మళ్ళీ చెక్ చేసుకొని ఒకటిన్నర ఇంచెస్కి చంక రౌండ్ దగ్గర మార్క్ చేసుకుంటే కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అయింది. నెక్స్ట్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఉండడం కోసం ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేసేయండి. ఇక్కడ బ్యాక్ సైడ్ డాట్ మార్క్ చేస్తాం కదా, ఈ డాట్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేస్తే బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఈ చంక రౌండ్ దగ్గర అంటే మనం ఆర్మ్ హోల్ ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్ తప్పకుండా ఇవ్వాలి. సపోజ్ మీరు ఒకటి పావు ఇంచెస్ ఇచ్చారు అంటే చంక దగ్గర టైట్గా పట్టినట్టు ఉంటుందన్నమాట. అందువల్ల నేను ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. బ్లౌజ్ని మనం ఎంత పర్ఫెక్ట్గా కట్ చేస్తామో స్టిచ్చింగ్ కూడా అంతే నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఎంత ఖర్చులు అయితే ఇచ్చానో అదే ఖర్చులు తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేశారు అంటే ఫిట్టింగ్ ఎందుకు రాదు ఫ్రెండ్స్, ఎవరికైనా రావాల్సిందే. మీరు మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి మన మెథడ్లోనే స్టిచ్ చేయడం నేర్చుకోండి. బ్లౌజ్ని స్టిచ్ చేయడం కాదు, ఫినిషింగ్ నీట్గా వచ్చేలా స్టిచ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఫినిషింగ్ మనం బ్లౌజ్కి ఎంత నీట్గా ఇస్తామో ఆటోమేటిక్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, రెండవ వైపు హ్యాండ్స్ని కట్ చేయడం కోసం లైనింగ్ క్లాతే కాబట్టి నాలుగు వైపులా జాయింట్ రాకుండా ఇలా రెండు వైపులా మాత్రమే జాయింట్ వచ్చేలా క్లాత్ని అయితే ఫోల్డ్ చేసుకున్నాను. క్రింది వైపున చూసారా ఎంత క్రాస్ ఉందో, మనం ష్రింక్ చేసినప్పుడు ఇలా క్రాస్ అనేది క్రింది వైపుకు వచ్చేస్తుంది అనమాట. మీరు సపోజ్ లైనింగ్ని ష్రింక్ చేయలేదు అంటే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ పార్ట్ అనేది తప్పకుండా ఫెయిల్ అయిపోతుంది. ఒక సైడ్ ఏమో పైకి వెళ్ళిపోతుంది ఒక హ్యాండ్, రెండో హ్యాండ్ ఏమో కరెక్ట్గా ఉంటుందన్నమాట. అలాగే బ్యాక్ పార్ట్ కూడా ఒక సైడ్ పైకి వెళ్ళిపోతుంది, ఒక సైడ్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా మనం ఎర్రర్స్ని కట్ చేయడం వలన బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఆది బ్లౌజ్ హ్యాండ్ పొడవు వచ్చేసి పది ఇంచెస్ వరకు ఉంది. కస్టమర్ అయితే తొమ్మిది ఇంచెస్ చెప్పారు. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ నుంచి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఐదున్నర ఇంచెస్ ఉంది. ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. హ్యాండ్ పొడవు పది ఇంచెస్ ఉంది, కానీ వద్దన్నారు, తొమ్మిది ఇంచెస్కి మార్క్ చేశాను. అందుకోసం ఫస్ట్ క్రింది వైపున ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఇంకొక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. నేనైతే క్రింది వైపున పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ పొడవు పది ఇంచెస్, సేమ్ మార్కింగ్ని పై వైపున కూడా మార్క్ చేసుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్ సరిపోతుంది ఈ సైజ్ బ్లౌజ్కి. షోల్డర్ దగ్గర రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ ఎనిమిది పావు ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచ్ తగ్గించేసి ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ క్లాతే కాబట్టి రెండు వైపులా జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఒరిజినల్ క్లాత్ మాత్రం నాలుగు వైపులా జాయింట్ వస్తే అలా జాయింట్ వేసుకునేలా కట్ చేయాలన్నమాట. హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు చూసారా, కర్వ్ షేప్ అనేది ఇలా నీట్గా రావాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ నుంచి ఇలా హ్యాండ్ కర్వ్ డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని ఎలా డ్రా చేసుకోవాలి చాలా నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఈ కస్టమర్ సన్నగా ఉంటారు, అందువల్ల బైసెప్ దగ్గర ఫ్యాట్ ఏమీ ఉండదన్నమాట. ఇలా కర్వ్ షేప్లో మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ దగ్గర స్టిచ్ చేసేటప్పుడు సేమ్ ఇలానే స్టిచ్ వేసుకున్నారు అంటే చంక దగ్గర టైట్ అవ్వకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మనం హ్యాండ్స్కి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ టక్స్ ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో తెలుస్తుందన్నమాట, ఇది ఫిట్టింగ్ పాయింట్, కరెక్ట్గా ఆ ప్లేస్కే మనకి సైడ్ జాయింట్ కుట్టు అనేది వస్తుంది. ఒక సైడ్ జాయింట్ వేసుకోవాలి, జాయింట్ లేని సైడు లోతుని మార్క్ చేసుకుందాం. పై వైపుకి వన్ ఇంచ్, క్రింది వైపుకి కూడా వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది ఈ సైజ్ బ్లౌజ్కి. ఇక్కడ ఒక ఇంచ్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా లోతుని ఎలా డ్రా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా ఈజీగా లోతునైతే డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు బిగినర్స్కి అయితే కర్వ్డ్ స్కేలే కాదు, చాలా స్కేల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కానీ మేము నేర్చుకునేటప్పుడు ఓన్లీ హ్యాండ్తోనే డ్రా చేసేవాళ్ళం. ఇప్పుడు చాలా ఈజీగా స్కేల్స్తోనే చాలా నీట్ ఫిట్టింగ్ వచ్చేలా హ్యాండ్కి లోతుని కానీ కర్వుని కానీ డ్రా చేసుకునే స్కేల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మీరైతే చాలా లక్కీ కదా.
చూసారా, లోత్ అనేది ఇలా నీట్గా రావాలి. మధ్యలో హాఫ్ ఇంచ్ అనేది కరెక్ట్గా రావాలి. పై వైపున క్రింది వైపున హ్యాండ్ లోతు షేప్ అనేది ఇలా నీట్గా వచ్చింది అని అంటే హ్యాండ్ ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒక సైడు బ్యాక్ పార్ట్, రెండో వైపు హ్యాండ్స్ని కట్ చేశాక మిగిలిన క్లాత్లో వీలైనంత క్రాస్ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ మార్కింగ్స్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్స్ వేసుకున్న తర్వాత నెక్ వెడల్పు ఎంత ఉంది, షోల్డర్ ఎంత ఉందో కూడా నీట్గా డ్రా చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇక్కడ లోతు వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్కి లోతు అయితే సరిపోతుంది. కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఈ విధంగా లోతునైతే డ్రా చేసుకోవాలి. మన మెథడ్లో క్రింది వైపున అంటే ఈ బ్యాక్ పార్ట్కి నీట్గా డ్రా చేసాం కదా, క్రింది వైపున రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటే మనకి shapebelt ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ frontpart నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర నుంచి frontpart నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఆరు ఇంచెస్ ఉంది కదా, పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని ఇలా మార్క్ చేసుకొని ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఆరు ఇంచెస్, కరెక్ట్గా ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. పై వైపుకి పావు ఇంచ్కి మార్క్ చేయడం వలన నెక్ రెడీ అయ్యాక కరెక్ట్గా ఆరు ఇంచెస్కి నెక్ అయితే కరెక్ట్గా అంటే నెక్ డీప్ అయితే కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ మీకు బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అంటే ఈ బాక్స్లోనే డ్రా చేసుకోండి. ఈ బ్రాడ్ అనేది కస్టమర్ చాయిస్. బాగా బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకి హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ ఒక ఇంచు వరకు బ్రాడ్ ఇవ్వచ్చు. కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా నెక్ డీప్ కానీ బ్రాడ్ కానీ ఇవ్వాలి. మన ఇష్టానికి నెక్ని అస్సలు డ్రా చేయకూడదు. చూసారా, ఇలా నీట్గా నెక్ రౌండ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్రాడ్ కావాలి అంటేనే బ్రాడ్తో కట్ చేయండి. నెక్స్ట్ మన మెథడ్లో క్రింది వైపున రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్స్ట్ frontpart పొడవుని చెక్ చేయడం కోసం కరెక్ట్గా ఈ ఫ్రంట్ సైడు మనకి shapebelt దగ్గరికి అంటే డాట్ ఉంటుంది చూసారా, ఆ డాట్ దగ్గరికి ఇలా ఫ్రంట్ పార్ట్ని నీట్గా ప్లేస్ చేసి shapebelt దగ్గర స్టిచ్ ఉంది కదా, అక్కడి నుంచి క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఇక్కడికి స్టిచ్ ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఖర్చు తీసుకొని frontpart పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా టేప్ని ప్లేస్ చేసుకోవాలి. పై వైపున ఖర్చుని వదిలేసి చూసారా, పన్నెండున్నర ఇంచెస్ అనేది frontpart పొడవు ఉంది. ఓకేనా, గట్టిగా లాగకూడదు. మీరు కొంచెం లాగినా కూడా frontpart పొడవు అయితే ఎక్కువ వచ్చేస్తుంది. ఏ మాత్రం frontpart పొడవు ఎక్కువైందనుకోండి, చెస్ట్ అనేది క్రిందికి జారినట్టుగా వస్తుందన్నమాట. అంటే frontpart లూజ్ అయిపోతుంది. కాబట్టి వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా మనం frontpart పొడవు అనేది ఇవ్వాలన్నమాట.
ఇక్కడ క్రింది వైపు నుంచి ఫస్ట్ రెండు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేయడం వలన మనకి shapebelt ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది అనమాట. ఇక్కడ frontpart పొడవు వచ్చేసి కరెక్ట్గా పన్నెండున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది. సేమ్ అదే విధంగా మార్క్ చేస్తున్నాను. పై వైపున ఖర్చును వదిలేసి పన్నెండున్నర ఇంచెస్కి ఒక పాయింట్ ఎక్కువ ఉంది, పన్నెండు ముప్పావు ఇంచెస్కి ఒక పాయింట్ తక్కువ ఉంది. కాబట్టి కరెక్ట్గా frontpart పొడవుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ దగ్గర మనం షేప్ బెల్ట్ని స్టిచ్ చేస్తాం కదా, అక్కడికి ఇలా ఫస్ట్ ఇలా మార్క్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు కరెక్ట్గా క్రాస్ ఉందా లేదా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, క్లాత్ని ఎలా ప్లేస్ చేసినా ఎలా లాగినా కూడా క్రాస్ తెలుస్తూ ఉంది, గమనించారా? ఇలా చెక్ చేసుకోవాలి మనం క్రాస్గా ప్లేస్ చేసామా లేదా అనేది. నెక్స్ట్ మధ్యలో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం ఒక half inch. Medium size blouse కాబట్టి మూడున్నర ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. నా వైపు నుంచి చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా ఒక ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా frontpart క్రింది వైపున షేప్ ఇలా నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? నా వైపు నుంచి మూడున్నర ఇంచెస్కి ఒక పాయింట్తో మార్క్ చేశాను. చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా అటువైపు ఒక ఇంచుకి ఇటువైపు ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఇలా నీట్గా కర్వ్ షేప్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి చెక్ చేసినప్పుడు మూడు ఇంచెస్ ఉంది. మధ్యలో డాట్ దగ్గర క్లాత్ని వదిలేసి మూడు ఇంచెస్ దగ్గర నుంచి మనకి నడుం లూజ్ ఏడున్నర ఇంచెస్ కదా, ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఖర్చు ఉందా లేదా చెక్ చేసుకోవాలి, లేదంటే ఎక్స్ట్రా తీసుకోవాలి. హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్కి గ్యాప్ అనేది రాకుండా ఈ ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకొని ఇక్కడ మీకు నెక్ బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్గా కట్ చేయండి, బ్రాడ్ వద్దు అంటే ఆల్రెడీ నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోండి. ఇక్కడ లోతుని కూడా కరెక్ట్గా నేను మార్కింగ్స్ ఎలా అయితే ఇచ్చానో అదే మార్కింగ్స్లో కట్ చేయాలి. కొంచెం కూడా ఎక్కువ కట్ చేయకూడదు, అలానే తక్కువ కట్ చేయకూడదు. మీకు హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ రాకుండా ఉండాలి అంటే నడుం లూజ్కి కరెక్ట్గా రెండు ఇంచెస్ ఖర్చు తీసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ shapebelt పొడవు ఎంత ఉంది, అలాగే షేప్ బెల్ట్లో ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ ఉందో చూసుకోవాలి. ఇలా చూసుకొని వచ్చిన గ్యాప్కి మనం షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇచ్చుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మీరు స్టిచ్చింగ్లో ఎంత ఖర్చు అయితే తీసుకుంటారో అంత ఖర్చు అనేది ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్కి టక్స్ని ఇవ్వాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఖర్చునిచ్చాను కదా, ఇక్కడ కూడా టక్స్ని ఇవ్వాలి. చూసారా frontpart ఎంత నీట్గా కట్ చేసామో. నెక్స్ట్ డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. క్లాత్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని చెస్ట్ తక్కువ కాబట్టి రెండున్నర ఇంచెస్కి లేదా రెండు ముప్పావు ఇంచెస్కి ఫస్ట్ డాట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా ఒక ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా ఫస్ట్ డాట్ని అయితే మార్క్ చేసుకున్నాను. మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా కరువు షేప్లో స్టిచ్ వేసుకోండి, లేదు కూసిగా కావాలి అంటే క్రాస్గా స్టిచ్ వేసుకోండి. రెండో డాట్ కోసం రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నేనైతే రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. మూడో డాట్ కోసం మూడు ముప్పావు లేదా నాలుగు ఇంచెస్కి మూడో డాట్ని ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువ కాబట్టి మూడు డాట్స్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూసారా, కప్ షేప్ రౌండ్గా చాలా నీట్గా రావాలన్నమాట. చెస్ట్ తక్కువగా ఉన్నా కూడా frontpart ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే డాట్స్ని ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ frontpart చెస్ట్కి తగినట్టుగా షేప్ బెల్ట్ని ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. ఇక్కడ shapebelt పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర లేదా పది ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. మధ్యలో ఐదు ఇంచెస్ దగ్గర ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోండి. ఫస్ట్ ప్లేస్లో వచ్చిన గ్యాప్కి ఒక ఇంచ్ అయితే కలుపుకోండి. నాకైతే మూడు ఇంచెస్ ఉంది, నాలుగు ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నాను. మధ్యలో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అంటే ఖర్చు ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇస్తున్నాను అనమాట. నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో గ్యాప్ అనేది రెండు ఇంచెస్ ఉంది, మూడు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అంటే ఖర్చు ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇస్తున్నాను అనమాట. అంటే నేను స్టిచ్చింగ్లో పై వైపున క్రింది వైపున హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకుంటాను. చూసారా, ఫ్రంట్ సైడ్ ఈ shapebelt అనేది మరి పెద్దదిగా ఉంది, పొట్ట మీదికి వెళ్తుంది అనిపిస్తే క్రింది వైపున ఇలా ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేయడం వలన shapebelt మరి పొట్ట మీదికి లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. అలాగే క్రింది వైపున shapebelt స్ట్రైట్గా ఉందనుకోండి, స్ట్రైట్కి సాగే గుణం ఉండదన్నమాట, పట్టినట్టుగా ఉంటుంది. ఎప్పుడైతే ఇలా కరువు షేప్ ఇస్తామో చెస్ట్ క్రింద కొంచెం ఫ్రీగా ఉంటుంది, పొట్ట మీది కూడా టైట్గా లేకుండా ఇక్కడ కరువు షేప్ ఉంటుంది కదా, కరువుకి సాగే గుణం ఉంటుందన్నమాట. అందువల్ల పొట్ట మీద టైట్గా లేకుండా మనం కూర్చుని లేచినప్పుడు పట్టినట్టు లేకుండా ఈ క్రాస్గా ఉండడం వలన ఫ్రీగా ఉంటుంది, పొట్ట దగ్గర టైట్గా అదిమినట్టుగా ఉండదన్నమాట. ఇలా షేప్ బెల్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ పైన డిజైన్ స్టాండింగ్ పొజిషన్లో ఉంది. చూసారా, ఇక్కడ బోర్డ్స్ పీకాక్స్ ఉన్నాయి. ఈ పీకాక్స్ అనేది నిలబడి ఉండేలా బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి నీట్గా వచ్చేలా ప్లేస్ చేశాను. అందువల్ల ఫస్ట్ హ్యాండ్స్ని ప్లేస్ చేసి ఈ పీకాక్స్ అనేది స్టాండింగ్ పొజిషన్లో వచ్చేలా ఫస్ట్ హ్యాండ్స్ని కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని కూడా ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకొని ఈ పీకాక్ డిజైన్ కరెక్ట్గా వచ్చేలా, అలాగే frontpart కూడా ఈ పీకాక్స్ తల క్రిందులుగా లేకుండా క్రాస్గా వచ్చినా కూడా నిల్చుని ఉండేలా ప్లేస్ చేశాను. నాకు ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది, అందువల్ల షేప్ బెల్ట్కి డబల్ లేయర్ వచ్చేలా కట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వలన మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట, క్లాత్ అటు ఇటు వెళ్లకుండా.
ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఎల్లో కలర్ పైపింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాను. ఇలా back part, front part, hands part, shape బెల్ట్ని cut చేశాను కదా. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్కి అస్సలు జాయింట్స్ అయితే రాలేదు. ఇక్కడ మిగిలిన ప్రతి పీస్ ఇంపార్టెంట్, ఒక్క పీస్ని కూడా పడేయకూడదు. నెక్స్ట్ వీడియోలో పైపింగ్ని ఎలా అంటే అలా కాకుండా నీట్ ఫినిషింగ్ వచ్చేలా పైపింగ్ని, బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.